క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు, వ్యవసాయ, కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ క్విట్ కార్పొరేట్ అంటూ రాజమహేంద్రవరం ప్రధాన తపాలా కార్యాలయం హెడ్ పోస్టాఫీస్ వద్ద కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు నిరసన కార్యక్రమం జరిగింది. ఏఐటియుసి, సిఐటియు, ఏపీ రైతు సంఘం, ఇఫ్టు తదితర ప్రజా సంఘాల నాయకులు పాల్గొని కేంద్ర ప్రభుత్వ కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా తాటిపాక మధు, టి అరుణ్లు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రజా, కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ అన్ని వర్గాలను తీవ్రంగా ఇబ్బందులకు గురిచేస్తోందని మండిపడ్డారు. ఆగస్టు 9వ తేదీ క్విట్ ఇండియా దినోత్సవం ఉద్యమ స్ఫూర్తితో దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు శుక్రవారం ఆందోళనకు పిలుపునిచ్చాయన్నారు. మోడీ రెండు కార్పొరేట్ కంపెనీలకు దేశ సంపదను దోచిపెడుతున్నారని ధ్వజమెత్తారు. అంబానీ, ఆదానీలు ఆస్తులు పెంచడానికి పలు సంస్కరణలు అమలు చేస్తూ సాధారణ ప్రజలు, కార్మికులు, కర్షకుల పట్ల కనికరం లేకుండా వ్యవహరిస్తున్నారని దుయ్యబట్టారు. గడిచిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి చావు దెబ్బ కొట్టినా ఇంకా బుద్ధి రాలేదని, ప్రాంతీయ పార్టీలతో కూటమి కట్టి మళ్లీ అదే పంథాలో పాలన సాగిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం తమ విధానాల్ని మార్చుకునే వరకు కార్మిక ప్రజా సంఘాలు, రైతు సంఘాలు దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని కొనసాగిస్తాయని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో K Rambabu, Sundarababu, K Jyothi, Raju, V Kondalarao, SS Murthy, B Pavan, Sapparamana, Sunil, K Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
చెప్పాలి. ఎందుకంటే ఎన్నికల సంఘం స్వతంత్ర సంఘంగా వ్యవహరించలేదు. మొత్తం బీజేపీ చెప్పు చేతుల్లోనే ఈ దేశంలో ఎన్నికలు నడిపింది. అందుచేతనే ఇవాళ తిరిగి ప్రతిపక్షంలో కూర్చోవాల్సిన నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చాడనేది ఇవాళ చెప్తా ఉన్నారు. ఒక సీటు రెండు సీటు కాదు, 79 పార్లమెంట్ సీట్లలో ఇలా తేడా వచ్చాయి. ఆ తేడా వచ్చిన 79 పార్లమెంట్ సీట్లోని బీజేపీ గెలిచింది. ఇవాళ మోడీ ప్రభుత్వం అత్యంత అప్రజాస్వామికంగా అధికారంలోకి వచ్చింది. పైగా మోడీ ప్రభుత్వం చాలా నిరంకుశంగా వ్యవహరిస్తా ఉంది. ఏమిటి నిరంకుశం? ఇవాళ లేబర్ కోడ్లని గత రెండు టర్ముల్లో అమలు చేయలేని లేబర్ కోడ్లని ఈసారి ఏదైనా సరే అమలు చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే కార్మిక చట్టాలని కాలరాసే పని, మనం సాధించుకున్న పిఎఫ్ ను, ఈఎస్ఐను, బోనస్ ను, గ్రాట్యుటీను, సమ్మె హక్కును, ఎన్నికల హక్కును వీటన్నిటిని కాలరాసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుచేతనే ఇవాళ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఒక పెద్ద పోరాటాన్ని మనం నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండోది, ఇవాళ దేశంలో మోడీ ప్రభుత్వం ఈ అధికారంలోకి వచ్చిన వెంటనే పార్లమెంట్ లో పెట్టిన బడ్జెట్ కూడా మీరు చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో పేదలకి ఆహారం పెట్టేటువంటి ఉపాధి హామీ చట్టాన్ని నిధులు తగ్గించింది, ఉపాధి హామీ కోత పెట్టింది.
ఇవాళ భారతదేశంలో గత 5 ఏళ్ల కాలంలో, మోడీ అధికారంలోకి వచ్చిన 5 ఏళ్ల కాలంలో 5 కోట్ల మందికి ఉపాధి హామీ జాబ్ కార్డులు తొలగించారు. అంటే 5 కోట్ల మందిని ఉపాధి హామీ నుంచి బయటికి గెంటేసిన ప్రభుత్వం మోడీ ప్రభుత్వం.
నరేంద్ర మోడీ చేసిన ప్రసారం ఏంటంటే, ఈ రాష్ట్రం వదిలేసి రాష్ట్రం ఎన్ని హామీలు ఇచ్చారో పక్కన పెడదాం. నేను అధికారంలోకి రాగానే ఒక్క రైతు ఆకలి చావు కూడా ఉండదు. ఈ మన్మోహన్ సింగ్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో గంటలో రైతు దేశంలో చనిపోతున్నాడు, మాకు అధికారం ఇవ్వండి, రైతు ప్రభుత్వం ఏంటి చూపిస్తాము అని మోడీ ప్రగల్భాలు పలికాడు. అదొకటే కాదు, స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్ని అమలు చేస్తాను. స్వామినాథన్ ఏమైతే చెప్పాడో గిట్టుబాటు ధర, మార్కెట్లు బలోపేతం చేయడం, రైతుల ఆత్మహత్యలు నివారించడం కమిటీ వేయడం, ఏమైతే స్వామినాథన్ కమిటీ చెప్పారో ఆ సిఫార్సుల్ని అమలు చేస్తామని మోడీ చెప్పాడు. ప్రతి రైతుకి, పండించే రైతుకి గిట్టుబాటు ధర కల్పిస్తాము అని పెద్ద ఎత్తున మోడీ చెప్తే నార్త్లో ఉన్న రైతులు అందరూ అన్ని వర్గాల వారు కూడా పెద్ద మెజార్టీతో మోడీ గెలిచారు.